Hello viewers, welcome to Jabardasth vlogs Anantapur. Okay, ఇక్కడ చూస్తున్నారు కదా బాహుబలి సెట్టింగ్ అండి, మన అనంతపురంలోకి అయితే వచ్చేసింది. మనమైతే హైదరాబాద్కి వెళ్ళి రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళాల్సిన పనే లేదు, అనంతపురంలో ఉంది సెట్టింగ్. చూడొచ్చు మీరు మొత్తము, అంత దూరం వెళ్ళాల్సిన పనే లేదు. పూర్తి సెట్టింగ్ అక్కడ ఏ విధంగా ఉందో ఇక్కడ కూడా same as it is maximum అయితే దింపేస్తున్నారు. సెట్టింగ్ అంతా అదే విధంగా ఉంటుంది. చూస్తే మీకు కటౌట్స్ అన్నీ వేశారు ఇక్కడ. టికెట్ ప్రైస్ ఎంత, డీటెయిల్స్ అంతా మీకు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch. Okay, ఇంకా అక్కడ బాహుబలి సెట్టింగే కాదండి, ఇక్కడికి వస్తే మీరు చూడొచ్చు చిన్నపిల్లలకి మొత్తం మన పెద్దవాళ్ళకి అందరికీ సంబంధించి ఇక్కడ మంచి ఎంటర్టైన్మెంట్ కోసం ఎగ్జిబిషన్ కూడా బ్యాక్ సైడ్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చూడొచ్చు, జాయింట్ వీల్ చాలా ఉన్నాయండి. బ్రేక్ డ్యాన్స్ అంట, ఓన్లీ సెవెన్ రౌండ్స్ అంట. ఇది వచ్చేసి బ్రేక్ డ్యాన్స్ అయితే చేస్తుంది. ఇది కూడా ఇక్కడ ఏర్పాటు అయితే చేయడం జరిగింది. సెవెన్ రౌండ్స్ అంట, ఓన్లీ సెవెన్ రౌండ్స్ వరకు బ్రేక్ డ్యాన్స్ అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ ఐదు నిమిషాలు మాత్రమే అనమాట. ఇక్కడ వచ్చేసి బోటింగ్ అయితే ఏర్పాటు కూడా చేశారు, ఓన్లీ ఫర్ చిల్డ్రన్స్ అంట. బాగా మంచిగా అయితే చేయడం జరిగింది సెట్టింగ్ కూడా. నైన్టీన్త్ అయితే ఓపెనింగ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి ఓన్లీ కిడ్స్ కోసమే, ఫైవ్ మినిట్స్ అంట. ఫైవ్ మినిట్స్ వరకు ఇక్కడ ఎంజాయ్ అయితే చేయొచ్చు. బాగా చిన్నపిల్లలకు సంబంధించి నిజంగా సూపర్గా అయితే ఉందండి. చూడొచ్చు, చాలా మంచిగా అయితే చేశారు. ఫ్రంట్ సైడ్ నుంచి మనకి స్టార్టింగ్ గుత్తి రోడ్లో నుంచి ఎండింగ్ వరకు మొత్తం సెట్టింగ్ బ్యాక్ సైడ్ అయితే నిజంగా సూపర్ బండి. అసలు థ్రిల్లింగ్గా మంచి ఫీల్ అవ్వడానికి చిన్నపిల్లలకైతే మంచిగా అవకాశం అయితే ఏర్పాటు చేశారు. అది కూడా సమ్మర్ హాలిడేస్లో ఏర్పాటు చేసింటే ఇంకా చాలా బాగుండేది. హాలిడేస్ కూడా అయిపోయాయి, స్కూల్లో అయితే ఓపెన్ చేయడం జరిగింది. నైన్టీన్త్ అయితే ఓపెన్ చేస్తున్నారు, సిక్స్టీ డేస్ అయితే రన్ చేస్తున్నారు. ఇంకా అక్కడ వచ్చేసి స్టాల్స్ అయితే ఏర్పాటు చేస్తారు. అక్కడ చూస్తే మీకు షర్ట్స్ కనిపిస్తుంటాయి, ఫుడ్స్, ఇంకా ఏమైనా బ్యాంగిల్స్ అలా షాపింగ్ చేయడానికి అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. టోటల్ అనమాట అరవై రోజులు అయితే ఇక్కడ రన్ చేస్తారు. ఇంకా స్టాల్స్ అన్నీ అక్కడ ఉంటాయి. ఇది వచ్చేసి మంచి ఎంజాయ్మెంట్ కోసం ఇక్కడ కూడా ఏర్పాటు చేశారు. ఇంకా ఫ్రంట్ సైడ్ అయితే బాహుబలి సెట్టింగ్, ఇంకా అక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. రామోజీ ఫిలిం సిటీకి మాహిష్మతి సెట్టింగ్ అంతా అక్కడ ఏర్పాటు చేశారు. చాలా బాగుంది మామూలుగా ఇలా చూస్తేనే. ఇంకా ఓపెనింగ్ అయితే నిజంగా ఇంకా చాలా సూపర్గా ఉంటుంది. ఇది వచ్చేసి గుత్తి రోడ్లో ఉంది, మార్కెట్ యార్డ్కి దగ్గరలో. మీరు ఎవరినైనా అడిగినా కూడా చెప్తారు. రోడ్లో వచ్చేసి గుత్తి రోడ్లో. ఇప్పుడు బాహుబలి మాహిష్మతి సామ్రాజ్యాన్ని అయితే చూపిస్తాను. బ్యాక్ సైడ్ ప్రెసెంట్ అయితే చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది అనేసి స్టార్టింగ్లోనే చూపించడం అయితే జరిగింది. ఇది వచ్చేసి కోటకి ఎంట్రన్స్, మీరు చూస్తే కనిపిస్తూ ఉంటుంది. ప్రెసెంట్ అయితే సెట్టింగ్ అయితే చేస్తున్నారు. ఇది వచ్చేసి గుత్తి రోడ్లో ఉంది. మామూలుగా ఎగ్జిబిషన్ అలా పెడతారు కదా, ఇక్కడే అనమాట ఎగ్జాక్ట్ ప్లేస్ అయితే. ఇంకా ద్వారానికి రెండు సింహాలు అంటే ఒకటి అయితే లోపల ఉందండి, ఇంకా ఇది ఒకటి ఉంది. ఎంట్రన్స్ అంతా ఇదే, స్టెప్స్ కూడా వేస్తున్నారు. చాలా పెద్ద సెట్టింగ్ అయితే చేస్తున్నారు, నిజంగా చాలా బాగుంది. ఇంకా ప్రెసెంట్ లోపలికి అయితే వెళ్దాము.
సేమ్ అండి, సినిమా సెట్టింగ్ ఏ విధంగా ఉంటుందో ఇక్కడ కూడా అదే విధంగా ఉంది, చూడొచ్చు. పెద్ద సభ అయితే ఏర్పాటు చేసే విధంగా ఉంది. ఇవన్నీ చెక్కతో అయితే రెడీ చేస్తున్నారు, చూడొచ్చు. చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూస్తే మీకు విజువల్స్ అంతా కనిపిస్తూ ఉంటుంది. మా బాహుబలి సామ్రాజ్యానికి దారి ఈ విధంగా సెట్టింగ్ అయితే చేయడం జరిగింది, చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూస్తే మీకు అక్కడ గుర్రాలు, సింహము మొత్తం కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా మంచి కటౌట్లు అయితే వేయడం జరిగింది. సైడ్లకంతా ఫ్లెక్సీలన్నీ చూడొచ్చు. స్టార్టింగ్ నుంచి మంచి నిజంగా రియల్లో రియల్గా చూసినట్టయితే మీకు అనిపిస్తుంది. స్టార్టింగ్ నుంచి చూడొచ్చు, రియల్గా చూసిన ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. బాహుబలి సెట్టింగ్ ఆ విధంగా సెట్ చేయడం జరిగింది. అరవై రోజులు రన్నింగ్ అవుతుంది. చూస్తే ఈ విధంగా ఉంది. పెద్ద బడ్జెటే పెట్టి ఇక్కడ తయారు చేసి మనకు అయితే చూపించడం అయితే జరుగుతుంది.
ఇది ఒక మాహిష్మతి సామ్రాజ్యం అనే ఒక బాహుబలిలో కట్టడం, ఒక ఒక ప్రత్యేకమైన దీనికి ఒక కట్టడం అనమాట అండి. ఈ కట్టడం మన విదేశాల్లో కానీ మన భారతదేశంలో కూడా సంచలనాత్మకమైన సినిమా అనమాట. ఇది ఫేమస్ అయింది ఇది.
ఎక్కువ ఫేమస్ అనేసి అవునులేండి సార్.
దానికోసం ఈ అనంతపురం ప్రజలకు కూడా చూపించాలి. ఎక్కడో మనం రామోజీ ఫిలిం సిటీలో పదిహేను వందల టికెట్ కన్నా ఇక్కడ కేవలం ఎనభై రూపాయలకు మాత్రమే ఈ దీనికి ప్రవేశం పెట్టడం జరిగిందండి.
అక్కడికి వెళ్ళి చూడలేని పరిస్థితి కాబట్టి ఇక్కడ అనంతపురంలో చూపించే విధంగా ఇక్కడ సెట్టింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ అంటే సేమ్ యాజ్ it is అక్కడ ఏ విధంగా ఉంటుందో మ్యాక్సిమం.
ఆ విధంగా ఇక్కడ నమూనా పెట్టి ఈ యొక్క అనంతపురం ప్రజలకు అందరికీ ఒక వినోదాన్ని, ఒక ఉల్లాసాన్ని, అన్నీ మొత్తం ఆల్ బాహుబలిలో ఉన్న నమూనాలు అన్నీ కూడా ఉంటాయండి.
అవునులేండి సార్. అంటే ఇక్కడ ఏమేమి ఉంటారు సార్? ఎప్పుడు సార్ ఓపెనింగ్?
వాటర్ ఫాల్స్, కాళేకేయ ఇది అందరూ కూడా ఉంటాయన్నమాట.
ఓహో, అంటే వాళ్ళవి కానీ బొమ్మలు ఉంటాయి సార్?
శుక్రవారం నాడు ఓపెన్. అన్నీ బొమ్మలండి మొత్తం అంతా. మొత్తం
అంటే స్పెషల్ ఏంటి సార్ బొమ్మలు అంటే షేక్ అవ్వడం అట్లా
షేక్ ఏమీ ఉండదండి, మామూలుగా కటౌట్లు అన్నీ కూడా ఉంటాయన్నమాట.
ఎన్నాళ్ళు ఉంటుంది సార్? ఎన్నాళ్ళు?
ఇది మొత్తం రెండు అరవై రోజుల పాటు ఈ ప్రదర్శన జరుగుతుందండి.
అవును. టికెట్ ఎప్పుడు ఎంత ఉంటుంది సార్?
ఏ ఎనభై రూపాయలు మాత్రం అందరికీ, సామాన్యులు అందరికీ అందుబాటులో ఉండాలని అందరూ వంద రూపాయలు అన్నారు కానీ ఎనభై రూపాయలకే ఈ ప్రదేశం చూడవచ్చు అన్నమాట.
ఎనభై రూపాయలకే. చిన్నపిల్లలకి అంతా ఒకటే రేటే.
అంటే ఒకటి మూడు సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ ఒకటే రేట్ అండి.
ఓపెనింగ్ ఎప్పుడు సార్?
ఈ శుక్రవారం నాడు అండి, ఈరోజు పంతొమ్మిదో తారీఖు నాడు ఓపెనింగ్.
పంతొమ్మిదో తారీఖు ఓపెనింగ్ అయితే చేస్తున్నారు.
ఓకే,
ఇక్కడ స్పెషల్ అంటే ఇంక మొత్తం అక్కడికి వెళ్ళలేని పరిస్థితి కాబట్టి ఇక్కడ చూపించే విధంగా సెట్ చేస్తారు.
చూపించే విధానంగా అందరు పల్లెటూరు అందరూ కూడా చూడాలని చెప్పేసి మా కోరిక అన్నమాట.
ఓకే, ఇక్కడ చూడొచ్చు మనకి ఇక్కడ వచ్చేసి స్పెషల్ అంటే కట్టప్ప ఉన్న బాహుబలిలో రాణా చంపిన దున్నపోతుని అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. పెద్దదన్నమాట, చూడండి కండలు తిరిగిన దున్నపోతు సేమ్ యాజ్ it is అంతే బలంగా అయితే ఉందన్నమాట. ఇక్కడ గుర్రాలు కూడా ఉన్నాయి చూడొచ్చు. ఇంకా సెట్టింగ్ చూస్తే మీకు పెద్ద సెట్టింగ్ అండి, చాలా పెద్దగా అయితే ఉంది. భటులు పెద్ద సెట్టింగ్ అయితే జరుగుతుంది. అక్కడ చూస్తే ప్రభాస్ కూడా ఉన్నారు, రాణా, కట్టప్ప అనంతపురం ప్రజలకి వినోదాత్మకంగా మంచి ఎంటర్టైన్మెంట్ అండి. ఎందుకంటే అంత దూరం వెళ్ళలేని పరిస్థితి కాబట్టి ఇక్కడ మన అనంతపురంలో గుత్తి రోడ్లోనే మామూలుగా ఎగ్జిబిషన్ అలా పెడుతుంటారు కదా, ఇక్కడ అనమాట ఎగ్జాక్ట్ ప్లేస్ అయితే ఇక్కడే కరెక్ట్ గుత్తి రోడ్లో ఉంది. చూడొచ్చు, ఈ సెట్టింగ్ అంతా చాలా బాగుంది. టికెట్ అయితే ఎయిటీ రూపీస్ అంట. సిక్స్టీ డేస్ అయితే రన్ చేస్తారు. ఈ వచ్చే నైన్టీన్త్కి ఓపెనింగ్ అయితే చేస్తున్నారు. బాగుంది, చూడొచ్చు ఒకసారి. ఎప్పటి నుంచి చేస్తున్నారన్న సెట్టింగ్?
ఇదా ఒకటి నెలలు అయిందన్నా.
ఒకటిన్నర నెల అయిందా? అప్పటి నుంచే స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేసి డే నైట్ చేసినాం అంతా మొత్తం.
ఆహా. ఇందులో మనకి స్పెషల్ ఏంటన్నా ఇక్కడ?
అంటే కోట ఇంక ఇది bahubali కోట లేదు, చేస్తున్నాం.
కోట, కోట టైపు. ఆహా, అవునులే, సేమ్ యాజ్ it is అదే విధంగా కనిపిస్తుంది సేమ్.
అవును, హైదరాబాద్ అచ్చులు
ఓహో, ఈ అచ్చులంతా
అంటే ఆ నుంచి తెచ్చినారు అచ్చులు ఇచ్చి వీటికి తయారు చేసినారు.
డైరెక్ట్. ఓహో, ఇక్కడ తెచ్చి పెట్టారు అంతే. మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా?
గుర్తుడు మాది ఇదే ఇదే ఏరియా ఇక్కడే.
ఇక్కడేనా? ఆహా. మిగతా ఈ సెట్టింగ్ చేసే వాళ్ళంతా?
ఈ సెట్ ఈ సెట్టింగ్ వేరే. ఇప్పుడు మనం వెల్డింగ్ వర్క్ అంతా మేమే చేసింది అంతా ఇది ఈ ఇదంతా
అవునులే. ఆహా, వెల్డింగ్ వర్క్ ఒకటి మీది.
వెల్డింగ్ వర్క్ మాది. వైజాగ్, విశాఖపట్నము, ఖమ్మము ఆ నుంచి వచ్చి మనం చేసిన దానికి తయారు చేసి వాళ్ళు ఫిట్టింగ్ చేసినారు అంతే.
చాలా లాంగ్ నుంచి. మొత్తం సెట్టింగ్ అయితే మీకు అక్కడ చూసినంత ఫీలింగ్ అయితే వచ్చే విధంగా ఇక్కడ సెట్టింగ్ అయితే చేస్తున్నారు. నిజంగా చూడనీకి ప్రజెంట్ ఏదో సినిమా షూటింగ్లో ఉన్నట్టు నిజంగా ఫీలింగ్ అయితే ఇప్పుడు ప్రజెంట్ మనకైతే వస్తుంది. మీరు కూడా ఒకసారి చూడండి. నైన్టీన్త్ అయితే ఓపెనింగ్ చేస్తున్నారు. టికెట్ వచ్చేసి ఎనభై రూపాయలు అని చెప్పారు. నూరు రూపాయల లోపలైతే ఉండొచ్చు. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అంతా ఒకటే అనమాట. ఇంకా వచ్చేసి నైన్టీన్త్ అయితే ఓపెన్ చేస్తున్నారు. అరవై రోజులు అయితే ఉండబోతుంది. తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. ఈ విధంగా చాలా బాగుంది. గుత్తి రోడ్లోనే ఉంది. మన అనంతపురంకి రావడం మనకు చాలా మంచి విశేషం. ఇదన్నమాట మన ఛానల్లో లేటెస్ట్ అప్డేట్. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. ఇంకా మీకు మరిన్ని అప్డేట్స్ అయితే మన ఛానల్లో తెలియజేస్తుంటాను. Okay, thank you for watching.